ఏమో చెప్తా చెప్తా అంటివి, మళ్ళీ ఇట్లా దిక్కులు చూసుకుంటున్నావే.
ఏ దిక్కులేదు. ఒక ముసలమ్మట ఒక పిల్లని తీసుకొని మనవరాలను వయసు మనవరాలు తీసుకొని పోతుందట బాటమటి.
ఉమ్, ఆ,
బాటమటి పోతుంటే అయ్యా అనేకంగా ఏరు వస్తుందట వాన కొట్టి.
ఉహుం,
వర్షం కొట్టాక ఏరు బ్రహ్మాండంగా వస్తుందట.
ఉమ్,
వస్తాంటే ఏం చేసిండు కదా, ఒక అబ్బాయి మంచి వయసోడు గుర్రాన్ని ఎక్కొస్తాడట.
ఉమ్, ఆ,
ఎటు చూసినా ఏ గత్యంతరం లేదు.
ఉమ్,
ఈ ఏరెట్ట దాటాల భగవంతుడా, ఏం కథ, దాటించడం లేరా అని ఆ ముసలిది తలకాయ పట్టుకొని ఆ ఏరు కాడ కూర్చుందట.
ఉమ్, ఉమ్,
ఈ ఏరంత కూర్చోగానే ఈ అబ్బాయి కనపడ్డాడు గుర్రాన్ని ఎత్తుకొని.
ఉమ్,
ఈ పిల్ల మా అందగత్తె భలేగుందిగా అందంగా అని చెప్పి ఈయన మనసులో పడ్డది.
ఉమ్,
పడంగానే ఈ ముసలి వాయ వాయ ఓ గుర్రం వేసుకొని పోయే పిల్లగా ఈ రామానోడా అనిపించిందట.
ఉమ్, ఉమ్,
ఏందమ్మమ్మ అని వచ్చిందట దగ్గరికి.
ఆ,
వచ్చినాక ఈ అమ్మాయి ఎవరమ్మా అని అన్నదట.
ఉమ్,
అయ్యా నా కొడుకు బిడ్డ అయ్యా అన్నదట.
ఉహుం,
అంటే మరి నీ కొడుకు బిడ్డను ఏడ తీసుకుపోతున్నావు అయ్యా అన్నదట.
ఉమ్,
మేము ఊరికి పోదామని వచ్చినాం కొడుకు, ఇంత దూరం నాడికి వచ్చినాం కానీ ఈ వచ్చరికి అనేకంగా వాన కొట్టి ఏరు వస్తుంది, ఈ ఏరట దాటాల కొడుకు, ఈ ఏరు దాటలేం కదా అన్నదట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ నేను ఎక్కడ చెప్తాను నువ్వు అని అనుకుంటావు అన్నదట.
ఉమ్,
ఏ నేనేమనుకుంటా కొడుకు ఏమనుకోను అన్నదట.
ఉమ్,
ఇగో మొదలు పోయి నీ మనవరాలు ఆడ దించొత్తా ఏటి అవుతారా గుర్రం మీద, మళ్ళొత్తా మళ్ళీ వచ్చి మళ్ళీ నువ్వు కూసో, నిన్ను తీసుకుపోయి ఆడ దించుతా, ఇక ఏరు దాటుతారు నువ్వు నీ మనవరాలు పోవచ్చు ఊరికమ్మా అన్నాడట.
ఉమ్, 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 ఆహా, ఉమ్, మంచిగా చెప్పిండు అనుకున్నది. ఉమ్,
నీ కడుపు చల్లకుండా నా అయ్యా మంచిగా కొడుక గుణవంతుని మా అయ్య కదా, అయితే మేము కనుక అయ్యా నీ పేరు ఏంది కొడుకు అన్నదట.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా పేరు దాని మొగుడు అమ్మ అన్నదట.
ఉమ్,
అంటే వయ్యా దాని మొగుడు అయితే అయిపోయా కానీ ఇక అమ్మాయి మొగుడు తీసుకొని మంచిగా ఏటి అవుతాడు నిలబెట్టిరా అని చెప్పి అన్నదట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనగానే ఎక్కించిందట గుర్రం.
ఉమ్.
గుర్రం ఎక్కిస్తే వాడు తీసుకొని పోతాడు, దింపుతాడా ఏటి అవుతాడు పోయినాక ఓ వేసుకొని పోతాంది.
ఏడు తీస్తాడు ఇక. ఉమ్,
వాయో బాబో ఇంటికోళ్ళు పొరుగోళ్ళు ఉన్నారా పోయినరా అయ్యో నా మనవాళ్ళు తీసుకుపోతాడు వాడు తీసుకుపోతాడు అని బొబ్బ పెట్టింది.
ఉమ్, ఉహుం, ఉమ్,
బొబ్బ పెట్టారికే వీళ్ళు వాళ్ళు పది మంది కూడిర్రు. ఏందే ముసల్దాన ఏందంటే అయ్యో నా మనవరాలు తీసుకుపోతాడు వాడు చూడు ఆ గుర్రం మీద అన్నాడట.
ఉమ్,
ఎవడే వాడు అంటే దాని మొగడు. ఏ దాని మొగడు దాన్ని తీసుకుపోకుండా నిన్ను తీసుకుపోతాడా, చదివుక నోరు మూసుకొని దాని మొగడు దాన్ని తీసుకొని పోతాను చదవకపోని ఇంటికి నువ్వు అని పది మంది అన్నారట.
ఉమ్. మంచిగానే కలిసింది. ఉమ్, ఉమ్, ఆ, ఆ.
ఇక గుర్రం మీద పుల్ల పోతూనే ఉంది, వాడు పోతూనే ఉన్నాడు.
మంచి రంగలోడే. ఉమ్,
ఇక అట్లా నడుస్తాను కొడుక దేశం మీద ఏం చేయరా.
ఉమ్.